మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః. తర్వాత మీరు చూస్తున్నటువంటి అత్యద్భుతమైనటువంటి అపురూపమైనటువంటి వినాయక శంకు, గణేష శంకు, లేదంటే పిళ్ళయార్ శంకు అంటారు. సముద్రంలో సహజ సిద్ధంగా విఘ్నేశ్వర స్వరూపంతో వస్తున్నటువంటి శంకు ఇది. చాలా చక్కటి స్వరూపము. స్వామివారి యొక్క తొండము, కండ్లు, దంతాలు, ఆయన యొక్క కడుపు అన్నీ ఉంటాయి. సాక్షాత్ వినాయకుడే ఒక శంకు రూపంలో మనకు లభిస్తున్నాడు. ఇది స్వయంభుగా చెప్పచ్చు. చాలా పవిత్రమైనది. సముద్రంలో లభించే ప్రతి వస్తువు విశేషమైన దైవశక్తితో ఉంటుంది. కాబట్టి విఘ్నేశ్వర శంకు అనేటువంటి ఈ యొక్క శంకు మీరు పవిత్రంగా పెట్టుకోవచ్చు. చాలా చాలా అపురూపమైనది, అరుదైనది. మీకు తెప్పించుకుని ఆరాధించుకోవచ్చు. అన్ని విషయాల్లో విజయాన్ని సాధించడానికి వినాయకుడినే మొదట ఆరాధిస్తారు. ఆయన యొక్క స్వరూపమైనటువంటి వినాయక శంకు, విఘ్నేశ్వర శంకు, గణేష శంకు ఎలా అయినా పిలవచ్చు. తెప్పించుకుని మీరు ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాం.